మిత్రులందరికీ నమస్కారం. PuliKannu the wide eye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. తెలంగాణ తల్లి రూపం మారిపోయింది. ఒక సాధారణ మహిళగా, తెలంగాణలో కనిపించే శ్రమ చేసే సాధారణ మహిళగా కనిపించాలని, ఒక దేవతలాగా కాదు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తలపెట్టి తెలంగాణ తల్లి రూపాన్ని మార్చింది. డిసెంబర్ 9వ తేదీన సోనియా గాంధీ పుట్టినరోజును పురస్కరించుకొని తెలంగాణ తల్లి దినోత్సవంగా చేయాలని కూడా వాళ్ళు చెప్పారు. అంతేకాకుండా ప్రభుత్వం తరఫు నుంచి వచ్చిన ఒక ప్రకటన ఏంటంటే, తెలంగాణ తల్లి ప్రభుత్వం ఆమోదించిన రూపాన్ని మార్చడం కానీ, దాని మీద కించపరిచేలాగా వ్యాఖ్యలు చేయటం కానీ అది దోషంగా పరిగణిస్తామని చెప్పి ప్రభుత్వము చర్య తీసుకోవడానికి వీలైన దోషంగా పరిగణిస్తామని కూడా ప్రభుత్వం చెప్పింది. ఈ సందర్భంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని, కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి ఇదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరొక పని కూడా చేసింది. ఒక 10 మంది సాహిత్యకారులను, గాయకులను, అట్లాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఆనాటి యోధులను సత్కరించింది. మంచి పని. అది ఎలా సత్కరించిందంటే 1 కోటి రూపాయల నగదు, అలాగే కొత్తగా వస్తున్నటువంటి సిటీలో, ఫ్యూచర్ సిటీలో 300 గజాల స్థలము, బహుశా అప్పటికి అది కూడా ఇంకొక కోటి రూపాయలు విలువ చేయొచ్చు. ప్రముఖ పాటల రచయితలు ఉన్నారు, గాయకులు ఉన్నారు, అట్లాగే పాశం యాదగిరి లాంటి సుప్రసిద్ధ పాత్రికేయులు ఉన్నారు, ఎక్కా యాదగిరిలాగా ఉద్యమంలో పాల్గొని అట్లాగే తెలంగాణ అమరవీరుల స్తూపానికి రూపకల్పన చేసినటువంటి ఆయన ఉన్నాడు. అట్లాగే గాయకులు గోరటి వెంకన్న లాంటి వాళ్ళు ఉన్నారు. అలాగే కవులు సుద్దాల అశోక్ తేజ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆయన దీన్ని ఇచ్చారు, వాళ్ళందరూ స్వీకరించారు. ఒక్క కవి మాత్రం స్వీకరించలేదు, ఆయన నందిని సిద్ధారెడ్డి. ఆయన టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో సాహిత్య అకాడమీ అధ్యక్షుడిగా పనిచేశాడు. అంతేకాకుండా అప్పటికే ఆయన చాలా గొప్ప కవిగా పేరు. ఆధునిక కవులలో నందిని సిద్ధారెడ్డికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమ కాలంలో చాలా గట్టిగా పనిచేసినటువంటి కవులలో నందిని సిద్ధారెడ్డి ఒకడు. తెలంగాణ రచయితల వేదిక సందర్భంగా ఆయన కవితలు రాయటము, పాటలు రాయడము, ఉద్యమంలో ప్రత్యక్షంగా ఉపన్యాసాలు ఇవ్వటం, ఇలాంటి ఉద్యమంలో చాలా తీవ్రంగా పనిచేశాడు. అలా ఉద్యమంలో బాగా పనిచేసినటువంటి వాళ్ళకు కొంతమందికి టీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళను గుర్తించింది.
వాళ్ళని గుర్తించింది, వాళ్ళకి అనుకూలమైనటువంటి వాళ్లకు సరైన ఆదరణ కలిగేలాగా చేసింది. అంతేకాకుండా అలా ఉద్యమంలో పాల్గొన్న చాలామంది నిరాదరణకు గురయ్యారనేటటువంటి ఇంకొక వాదన కూడా ఉన్నది. గద్దర్ని లోపలికి రానివ్వలేదని, అందెశ్రీకి ఏమాత్రం గౌరవం లేదని, జయ జయ హే తెలంగాణ జనని అని పాట రాసినటువంటి అందెశ్రీని దూరంగా పెట్టారని, గద్దర్ లాంటి ఉద్యమ యోధుల్ని దూరంగా పెట్టారని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ విమర్శిస్తూ వచ్చింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే టీఆర్ఎస్ ఎవరినైతే దూరంగా పెట్టిందో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఈ ప్రయత్నంలోనే ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారు కానీ, ప్రొఫెసర్ కోదండరామ్ కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి దగ్గరైనారు. కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వటం కానీ, లేకపోతే ఇంకా వేరువేరు ఉద్యమంలో చాలా తీవ్రంగా ఉన్నటువంటి వాళ్లకు అట్లే గద్దరు కుటుంబాన్ని ఆదరించడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ చేసిన దాన్ని అండూ చేసిన దాన్ని వాళ్ళు రీడూ చేయడం, లేదా టీఆర్ఎస్ ఎవరినైతే దూరంగా పెట్టిందో వాళ్ళు దగ్గరకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే నిన్న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా చేసినటువంటి ఈ ప్రయత్నానికి ఇంకొక రకమైనటువంటి కోణం ఉందని చెప్పి నాకు అనిపిస్తూ ఉన్నది. మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. తెలిసే కోణం ఏంటంటే, ప్రస్తుతం దాదాపు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ దాటింది స్పష్టం. ఈ 1 ఇయర్లో విజయోత్సవాలు చేసుకోవటం అంటే ప్రతిపక్ష పార్టీ ఇది విజయోత్సవాలు చేసుకోవడానికి మీ దగ్గర మీకు ఏముందని మీరు విజయోత్సవాలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు విమర్శించడం, ఇవన్నీ జరిగినాయి. దీని సంగతి అలా ఉంచితే కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి ఉన్నటువంటి స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఒక ఎత్తుగడ ఏంటంటే, ఇప్పటిదాకా కాస్తో కూస్తో బీఆర్ఎస్తో ఉన్నటువంటి మేధావి వర్గాన్ని, కళాకారులను, కవులను తమ వైపుకు తిప్పుకొని బీఆర్ఎస్ టీఆర్ఎస్కి అనుకూలంగా ఏమాత్రం మాట్లాడకుండా చేయడం అన్నది ఒక ఎత్తుగడగా చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఈ కవులు అందరూ కూడా టీఆర్ఎస్తో పాటు ఉద్యమంలో మొన్న కోటి రూపాయలు ఇళ్ల స్థలం ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వాళ్ళు, వాళ్ళని సత్కరించాలి. కానీ ఇదే సందర్భంలో ఇప్పటిదాకా చూసారా చూసారా ఈ టీఆర్ఎస్ మిమ్మల్ని ఇప్పటిదాకా పట్టించుకోలేదు, మిమ్మల్ని సత్కరించలేదని చెప్పి చెప్పడానికి ఒక వీలు దొరికింది. కానీ గోరటి వెంకన్నకి ఎమ్మెల్సీ ఇవ్వటము, ఇంకా కొంతమందికి తగిన ఘంటా చక్రపాణి గారికి టీజీపీఎస్సి, టీఎస్పీఎస్సి పదవిని ఇవ్వటం, ఇవన్నీ జరిగినాయి. కానీ అదే చక్రపాణి గారికి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా వైస్ ఛాన్సలర్ పదవిని ఇచ్చింది. ఈ చక్రపాణి గారికి కూడా టీఆర్ఎస్తో పాటు తెలంగాణ ఉద్యమంలో చాలా తీవ్రంగా ప్రయత్నం చేసినటువంటి ఉద్యమకారుడు.
ఒక పత్రికలో పుంఖానుపుంఖాలుగా తెలంగాణకు జరిగిన అన్యాయం గురించి చాలా పుంఖానుపుంఖాలుగా వ్యాసాలు రాశాడు. సాధారణంగా జరిగేది ఏంటంటే, గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళను కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం దూరంగా పెడుతుంది. ఇంతకుముందు దూరంగా ఉన్నటువంటి వాళ్ళని దగ్గరకు తీస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు పనులు చేస్తున్నారు. రెండు పనులు ఏంటంటే, ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వానికి దూరంగా ఉన్న వాళ్ళని దగ్గరగా తీసుకోవటం మాత్రమే కాకుండా, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వానికి దగ్గరగా ఉన్న వాళ్ళను కూడా మళ్ళీ దగ్గరగా తీసుకొని తమలో కలుపుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ ఎత్తుగడలో భాగంగానే ఈ కవులు, కళాకారులు వీళ్ళందరికీ చేసినటువంటి ఈ సన్మానాన్ని భావించాలని అనిపిస్తూ ఉన్నది. దీనికి కారణం ఏంటంటే, ఒకసారి వీళ్ళు కోటి రూపాయల డబ్బులు అట్లాగే ఒక ఇళ్ల స్థలము ఇచ్చి వాళ్ళని గౌరవించిన తరువాత, ఆ తరువాత జరుగుతున్నటువంటి తెలంగాణ అస్తిత్వానికి సంబంధించి కానీ, తెలంగాణ సంస్కృతికి సంబంధించి కానీ ఈ ప్రభుత్వం చేసేటువంటి పనులను ఈ సన్మానం పొందినటువంటి వాళ్ళు మాట్లాడే అవకాశం ఉండదు. నోరు తెరిచి మాట్లాడటానికి ఉన్నప్పుడు నోట్లో ఒక మంచి పెద్ద స్వీట్ ఒకటి పెట్టేస్తే వాడు మాట్లాడలేడు. సరిగ్గా ఇదే జరిగిందని చెప్పి నాకు అనిపిస్తూ ఉన్నది. వీళ్ళు ఎప్పుడు కూడా కవులు, కళాకారులు, తర్వాత గాయకులు వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వానికి అవతల పక్షంలో ఉంటూ ఉంటారు. ప్రభుత్వ పక్షంలో చేరిన తర్వాత వాళ్లకు ఒక రకమైనటువంటి సంకెళ్ళ చేతిలో పడిపోతాయి. ఒక నోటికి ఒక రకమైన అటువంటి అదుపు వస్తుంది, మాట్లాడలేరు. ఈ సందర్భంలో నందిని సిద్ధారెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న, చాలా తీవ్రంగా పాల్గొన్నటువంటి ఒక కవి, తెలంగాణ అస్తిత్వం కోసం పోట్లాడేటటువంటి ఒక కవి, ఆయనకిచ్చినటువంటి కోటి రూపాయలని, ఆయనకి ఇస్తానన్నటువంటి ఇళ్ల స్థానాన్ని తృణప్రాయంగా ఆయన నిరాకరించాడు. ఆయన నిరాకరించినందుకు ఎంతో అభినందనలు ఆయనకు వచ్చినాయి. అంతేకాదు, నిన్నటికి నిన్న టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ పక్షాన ఉండేటువంటి ప్రముఖులైనటువంటి వాళ్ళు సిద్ధారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు సన్మానం చేశారు. నువ్వు చేసిన త్యాగం చాలా కలకాలం గుర్తుపెట్టుకుంటుంది అని చెప్పి చెప్పారు. ఇది ఒక రకంగా చాలా గట్టి విషయం. ఇదేంటంటే, ఒక ప్రభుత్వము కోటి రూపాయల నగదు కేంద్ర సాహిత్య అకాడమీ ఇచ్చేటటువంటి అవార్డులకు కానీ, అట్లాగే భారతదేశంలో అత్యున్నతమైనటువంటి సాహిత్యానికి ఇచ్చే పురస్కారము అది జ్ఞానపీఠ అవార్డు. జ్ఞానపీఠ అవార్డుకి ఇచ్చేటటువంటి డబ్బులు కూడా కొన్ని లక్షల్లో ఉంటాయి, అంతే, 10 లక్షలు మ్యాక్సిమం. అలాంటిది కోటి రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారంటే చాలా పెద్ద డబ్బు. ఒక కళాకారుడు కానీ, కవి కానీ, వాళ్ళ కళ, ఒక గాయకుడు కానీ వాళ్ళ కళ మీద ఆధారపడి కోటి రూపాయలు వాడి జీవితకాలంలో సంపాదించడం అన్నది అసాధ్యమని చెప్పాలి. అలాంటి దాన్ని కోటి రూపాయల డబ్బు, కోటి రూపాయల విలువైనటువంటి ఇళ్ల స్థానాన్ని తృణప్రాయంగా నాకు వద్దు, మీరు తెలంగాణ అస్తిత్వాన్ని పాడు చేస్తున్నారు, తెలంగాణ తల్లి రూపు మార్చడము, బతుకమ్మ అన్నది తెలంగాణ సంస్కృతికి గొప్ప చిహ్నము, దాన్ని మార్చడం నేను అంగీకరించటం లేదు, తెలంగాణ సంస్కృతికి మీరు ద్రోహం చేస్తున్నారని చెప్పి తిరస్కరించడం అన్నది మామూలు మాటలు కాదు.
కోటి రూపాయలు కోటి రూపాయలు విలువ చేసేటటువంటి భూమి చాలా పెద్ద విషయం. ఒక కళాకారుడు జీవితంలో మొత్తంలో కూడా సంపాదించలేని విషయం. దాన్ని తృణప్రాయంగా నందిని సిద్ధారెడ్డి తిరస్కరించాడు అంటే చాలా గొప్ప విషయంగా చెప్పాలి. ఇది తెలంగాణ చరిత్రలో నిలబడేటటువంటి విషయంగా చెప్పాలి. ఇదే సందర్భంలో మనకు స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఎత్తుగడ మనకు చాలా స్పష్టంగా తెలిసేది ఏంటంటే, మేధావులను, కళాకారులను టీఆర్ఎస్ నుంచి, అదే బీఆర్ఎస్ నుంచి దూరంగా లాగటం అనేది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము పునరాలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాజచిహ్నం కానీ తెలంగాణ తల్లి కానీ ప్రజల మనసులో నిలబడ్డాయి. ఎందుకంటే 14 సంవత్సరాల పాటు, 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాజచిహ్నం అధికారంలో ఉన్నది అది. అట్లాగే తెలంగాణ తల్లి విగ్రహాలు కొన్ని వందల వేలు వేరువేరు గ్రామాల్లో ఉన్నాయి. వాటిని ఏం చేస్తారు మీరు? తెలంగాణ తల్లి రూపం మార్చి ఒక విగ్రహం పెట్టగానే మనసులో ఇది తెలంగాణ ప్రజలు, దేశ రాష్ట్రం అంతా ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు ఇప్పటికే మనసులో ఉన్నటువంటి ఈ రూపము అది తొలగిపోదు. కనుక రెండు రూపాయలు ఉంటే ప్రజలు చూస్తారు, గుర్తుపెట్టుకుంటారు, ఓహో తెలంగాణ తల్లి ఇలా కూడా ఉంటుంది అని అనుకుంటారు. దానివల్ల నష్టమే లేదు, కానీ ప్రయోజనం కూడా ఏం లేదు. ఇది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. అట్లాగే తెలంగాణ ప్రభుత్వము త్యాగాలు చేసినటువంటి వాళ్ళను విస్మరించింది అనే విమర్శ టీఆర్ఎస్ మీద కూడా చాలా ఉంది. టీఆర్ఎస్ మీద ఉన్న స్ట్రాంగ్ విమర్శ ఏంటంటే, తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు చాలామందిని టీఆర్ఎస్ పట్టించుకోలేదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని, గౌరవాన్ని, సహాయాన్ని ఇవ్వలేదని చెప్పి ఒక విమర్శ ఉంది. చాలామంది చెప్తారు. అంటే మీరు అప్పటిదాకా జై తెలంగాణ అనకుండా తెలంగాణకి వ్యతిరేకంగా ఉండి రెండు కళ్ళ సిద్ధాంతాలు నమ్మినటువంటి వాళ్ళని మీరు దగ్గరకు తీశారు, మంత్రి పదవులు ఇచ్చారు, ఉన్నత పదవులు ఇచ్చారు. అట్లాగే శ్రీకాంతాచారి బలిదానం వల్ల రెండో స్థాయి తెలంగాణ ఉద్యమం ఊపందుకుంటే అలాంటి శ్రీకాంతాచారి కుటుంబానికి మీరు ఇవ్వాల్సినంత ప్రోత్సాహం కానీ గౌరవం కానీ ఇవ్వలేదనేటువంటి విమర్శ ఇప్పటికి కూడా నిలబడి ఉన్నది. అలాంటి దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని తనకు అనుకూలంగా ఓన్ చేసుకోవటానికి ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఈ సందర్భంలో కానీ తెలంగాణ సెంటిమెంట్ని వాళ్ళు ఏ విధంగా దెబ్బకొట్టినా కూడా అది కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి అది లాభం చేకూర్చేది కాకుండా నష్టం చేకూర్చేదని విషయాన్ని ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఒక సూచన. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. PuliKannu WidEye channel subscribe చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల మిగతా మిత్రులందరూ కూడా దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది.